శ్రీమాత్రే నమః. Welcome to my channel. ఈరోజు కార్తీక సోమవారం. సో అందరూ భక్తి శ్రద్ధలతో ఆ పరమశివుడిని వేడుకున్నారని కోరుకుంటున్నాను. అందరూ భక్తి శ్రద్ధలతో స్వామిని దర్శించుకున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను చెప్పబోయేది ఏంటంటే, తిరుపతిలో వెంకటేశ్వర స్వామి నిల్చొని ఉండి మనందరికీ అభయహస్తాన్ని చూపిస్తూ మనల్ని చూస్తూ మనం అడిగిన కోరికలను, మనం కోరిన కోరికలను స్వామి నెరవేరుస్తాడు. ఆ స్వామిని మనం ఎక్కడున్నా సరే తిరుమలేశుడు నిల్చొనే ఉన్న స్థితి చూస్తాం. గ్రామాల్లో కానీ, పట్టణాల్లో కానీ, తిరుపతిలో కానీ, ఏ ఊర్లో అయినా సరే శ్రీనివాస స్వామిని. కానీ కూర్చున్న స్థితిలో ఉన్న శ్రీనివాసుని మీరు ఎప్పుడైనా చూసారా? ఎస్, మీరు వింటున్నది నిజమే. ఇది శ్రీకాళహస్తికి తిరుపతికి దగ్గరలో ఉంది. కూర్చున్న స్థితిలో శ్రీనివాసుడు యోగముద్రలో ఉండడం. అయితే దీని వెనుక ఉన్న ఒక చిన్న కథ ఉంది. అంటే మన అందరికీ తెలిసింది తొండమాన్ చక్రవర్తి. తొండమాన్ చక్రవర్తి స్వామివారికి ఎంత ప్రియమైన శిష్యుడో మీకు తెలుసు. సో ఆ తొండమాన్ చక్రవర్తి కోసం సాక్షాత్ శ్రీనివాసుడే కూర్చునే ఉన్న స్థితిలో ఆయనకి ప్రతినిత్యం దర్శనమిస్తూ ఆయన ఇంట్లోనే ఉండేవాడు. అలా ఆ స్వామివారి దేవాలయం అక్కడ వెలసింది. అంటే తొండమాన్ చక్రవర్తి ఏం చేశాడంటే ప్రతిరోజు శ్రీనివాసుని వెళ్ళి దర్శించుకునేవాడు అనమాట. ముసలితనం కారణంగా తన వద్దకు రాలేని ఒక భక్తుడి కోసం కలియుగ దైవమైన శ్రీనివాసుడు అతని కోటకే తరలి వెళ్ళాడు. స్వయంభూగా యోగముద్రలో వెలిసి ఆ భక్తుని కోరికను తీర్చారు. ఆయన ఎవరో కాదు, తిరుమలలో వెలిసిన శ్రీనివాసుడే. ఇంతకీ ఆ భక్తుడు ఎవరు, ఆ స్వామి ఎక్కడ వెలిశారు అనేది ఇప్పుడు మీకు వివరిస్తాను. ఎల్లప్పుడూ నిలువెత్తు రూపంలో కనిపించే ఆ శ్రీనివాసుడు యోగముద్రలో సుఖాసీనుడై ఉన్న క్షేత్రం మీకు చెప్తాను. కలియుగ దైవమైన శ్రీనివాసుడికి పిల్లనిచ్చి పెళ్లి చేసిన ఆకాశరాజుకు స్వయానా సోదరుడే ఈ తొండమాన్ చక్రవర్తి. శ్రీవారికి భక్తుడైన తొండమానుడు అగస్తాస్యంలో సేద తీరుతున్న శ్రీనివాసుని దర్శించుకుంటాడు. శ్రీనివాసుని ఆదేశాలను అనుసరించి తొండమానుడు విశ్వకర్మ సహాయంతో సప్తగిరులపై శ్రీనివాసుడి ఆలయ నిర్మాణాన్ని పూర్తి చేస్తాడు. రత్న ఖచ్చితమైన సువర్ణ కలశాలతో ప్రకాశించే విమానాన్ని నిర్మించి దాని చుట్టూ 3 ప్రాకారాలతో 3 ప్రదక్షిణ మార్గాలను కూడా ఆయన నిర్మించారు. 3 మండపాలను, వంటశాలలను, బంగారు బావిని కూడా నిర్మించాడు. ఇలా ఆలయ నిర్మాణం పూర్తయిన తర్వాత ప్రతిరోజు తిరుమలకు వెళ్ళి తొండమానుడు వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని వచ్చేవాడు. శ్రీవారి దర్శన అనంతరం రాజ్య వ్యవహారాలను చూసుకోవడానికి వెళ్ళేవాడు అన్నమాట.
ఈ ప్రాసెస్ ప్రతిరోజు శ్రీవారిని దర్శించుకోవడం, దర్శించుకున్న తర్వాత రాజ్యంలో ఉన్న ప్రజలు వాళ్ళ క్షేమ వివరాలు, వాటి వ్యవహారాలు చూసుకోవడం అతనికి ప్రతిరోజు ఒక అలవాటయింది. అయినప్పుడు ఒక రహస్య సొరంగ మార్గం గుండా ప్రతిరోజు తిరుమలకు వెళ్ళి వచ్చేవాడు. కాగా కాలక్రమంలో ముసలితనం కారణంగా తొండమానుడు తిరుమలకు వెళ్ళలేకపోయాడు. దీంతో జీవిత చర్మాంకంలో ఉన్నానని, అందువల్ల తిరుమలకు రాలేకపోతున్నానని వెంకటేశ్వర స్వామిని మొరపెట్టుకున్నాడు. దీంతో ఆ స్వామివారు సాక్షాత్ కొండ దిగి ఆయన కోసమని కిందకు వచ్చారు. తొండమాన్ చక్రవర్తి భక్తికి మెచ్చిన వెంకటేశ్వర స్వామి తొండమాన్ ఇంటినే స్వయంభూగా ఉద్భవించారు. ఒక చేతిలో యోగముద్ర, మరో చేతిలో అభయహస్తం కలిగి ఉండటంతో పాటు శ్రీదేవి భూదేవి సమేతుడుగా ప్రసన్న వెంకటేశ్వర స్వామిగా ఆయనకు ఆ రోజు నుండి దర్శనమివ్వడం ప్రారంభించారు స్వామివారు. అప్పటి నుండి స్వామివారు తన ఇంటిని స్వయంభూగా వెలవడం వల్ల తొండమాన్ చక్రవర్తి నిద్రలేచిన వెంటనే స్వామివారిని తన పనులు చేసుకొని స్వామివారిని దర్శించుకుని తర్వాత రాజ్య వ్యవహారాలు చక్కబెట్టుకునేవారు. మనం చాలా చోట్ల నిల్చున్న స్థితిలోనే వెంకటేశ్వర స్వామిని చూస్తాం. కానీ ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఇక్కడ మాత్రం స్వామివారు కూర్చొని భక్తులకు దర్శనమిస్తారు. ఇక్కడ స్వామివారిని దర్శిస్తే సకల శుభాలు కలుగుతాయని భక్తులు విశ్వసిస్తారు. ఇక్కడ తామరగుంట పుష్కరిణి ఉంది. తిరుమలలోని ఆకాశగంగా, కపిలతీర్థాల జలపాతాల నుంచి వచ్చే నీటిని కాలువల ద్వారా తొండమానుడు వాటిని తామరగుంట పుష్కరంలోకి మళ్లించి అక్కడ తామర పుష్కరిణి ఏర్పాటు చేశారు. ఈ జలాలతోనే స్వామివారికి ప్రతినిత్యం అభిషేకం చేస్తారు. ఈ క్షేత్రం తిరుపతికి 30 కిలోమీటర్ల దూరంలో, శ్రీకాళహస్తి పట్టణానికి 7 కిలోమీటర్ల దూరంలో తొండమానుడు గ్రామం ఉంది. ఆ గ్రామంలోనే ఈ శ్రీనివాసుడు యోగముద్రలో శ్రీదేవి భూదేవి సమేతుడై ప్రసన్న వెంకటేశ్వర స్వామిగా ఉన్నారు. కావున ఎవరైనా సరే ఫర్దర్ తిరుమల కానీ శ్రీకాళహస్తి కానీ వెళ్తే గనక తప్పకుండా యోగముద్రలో ప్రసన్న వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని ఆ స్వామివారి ఆశీస్సులు పొందుతారని కోరుకుంటూ స్వస్తి. శ్రీమాత్రే నమః. If you like my channel, please watch and subscribe. Thank you.